Hello all, welcome to our channel Food Cravings with SB. ఇవాళ మనం టమాటా రైస్ ఎలానో చూసేద్దామా. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్ ప్రాసెస్ చెప్తానండి. పిల్లలకి టిఫిన్లో కానీ మనకి లంచ్ బాక్స్లో కానీ ఫాస్ట్గా చేసుకోవడానికి ఇది ఈజీ రెసిపీ అండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ ఇక్కడ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. అండ్ ఆయిల్ హీట్ ఎక్కినాక 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు యాడ్ చేశాను. అండ్ 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అండ్ 2 టేబుల్ స్పూన్స్ పచ్చి శనగపప్పు యాడ్ చేస్తున్నాను. ఇవన్నది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే పచ్చిగా ఉంటుందండి పచ్చి శనగపప్పు. కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి అవి. ఆనియన్ యాడ్ చేసుకుంటున్నాను, 1 ఆనియన్ అండ్ మిర్చి, కొన్ని కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ అనేది పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి ఆయిల్లో. జస్ట్ ఒక సిమ్లోనే కుక్ చేసుకుంటే సరిపోతుంది. 10 మినిట్స్ కుక్ చేసుకోండి. చాలా ఈజీ అండి ఈ మెథడ్. చాలా లెంతీగా చేసుకుంటూ ఉంటారు చాలామంది, అలా కాకుండా ఈజీ వేలో నేను చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఎర్లీ మార్నింగ్ షిఫ్ట్స్ ఇలాంటివి ఉన్న వాళ్ళు కూడా ఈజీగా చేసుకొని వెళ్ళిపోవచ్చు ఆఫీసెస్కి అలా. సో that tiffin అనేది మనం చేసుకొని వెళ్ళిపోవడానికి ఉంటుంది బయట తినకుండా. అండ్ అల్లం పేస్ట్ యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇది పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అండ్ ఇక్కడ నేను టమాటా పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. 2 టమాటాస్ తీసుకున్నాను నేను ఇక్కడ. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకుంటే 4 to 5 tomatoes అయినా యాడ్ చేసుకోండి ఇక్కడ. ఈ టమాటాస్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి బాగా ఆయిల్లో. జస్ట్ ఒక 10 మినిట్స్ పడుతుంది. ఇది చాలా సింపుల్ ఈజీ ప్రాసెస్ అండి, పెద్ద టైం టేకింగ్ కాదు. తప్పకుండా ట్రై చేయండి. మనకి టైం లేని కేసులో ఆకలి అనిపిస్తున్నప్పుడు కానీ, స్కూల్స్కి కానీ కాలేజెస్ కానీ ఇలా ఆఫీస్కి వెళ్ళే ముందు టైం లేనప్పుడు లెంతీ ప్రాసెస్ కాకుండా ఇలా ఈజీగా రైస్ పక్కన పెట్టేసుకొని బాయిల్ చేసేసుకొని ఇలా చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఆయిల్ అనేది బాగా సపరేట్ అయిపోవాలి.
ఇక్కడ ఆయిల్ అనేది సపరేట్ అయ్యాక నేను కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. అండ్ రుచికి సరిపడా కారం యాడ్ చేస్తున్నాను. కొంచెం ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అండ్ టేస్ట్కి తగినట్టు సాల్ట్ యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయొద్దండి ఇక్కడ, జస్ట్ నార్మల్గా ఆయిల్లోనే ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది పేస్ట్. కొంచెం గరం మసాలా యాడ్ చేశాను ఇక్కడ. నేను ఈ టమాటా రైస్ అనేది మాకు ఇంటర్ నారాయణ కాలేజ్లో చదువుకున్నాను. అక్కడ చేస్తారండి, భలే ఉండేది ఇది. దానికోసం క్యూలు క్యూలు కట్టేవాళ్ళు, ఎప్పుడు తినని వాళ్ళు కూడా తినేవాళ్ళు అనమాట. అంత టేస్టీగా చేసేవారు వారు. తర్వాత మనం ఇప్పుడు ఇంత పెద్దగా అయ్యాక చేయకపోతే బాగోదు కదా, నచ్చినవన్నీ చేసేయడం నాకు చాలా ఇష్టం అండి ఎప్పటికప్పుడు. సో నేర్చుకున్నాను ఈజీగా సింపుల్ వేగా ఎలా చేయాలనేది. సో నేను నేర్చుకుంది నేను మీతో చూపిస్తున్నాను. ఇక్కడ ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది, చూస్తున్నారు కదా, బాగా పైకి తేలిపోయింది. ఈ స్టేజ్లో మనం ఉడికించుకున్న రైస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వేడి రైస్ అయినా పర్లేదు, నైట్ నిన్నటి రైస్ మిగిలింది ఇప్పుడు చేసుకున్నా మార్నింగ్ చేసుకున్నా పర్లేదు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని వెంటనే స్టవ్ బంద్ చేయకూడదండి. రైస్ యాడ్ చేశాక ఆ వేడిపైన అన్నం అనేది కొంచెం ఉడకాలి. ఆ టమాటా టెక్స్చర్ అనేది రైస్కి పడుతుంది, అప్పుడు చాలా బాగుంటుంది తింటుంటే. ఆ పుల్ల పుల్లగా టేస్ట్ అనేది టమాటా ఆ టేస్ట్ ముద్ద ముద్ద తింటుంటే మనకు తెలిసిపోతుంది. చూసారు కదా, ఈ టెక్స్చర్ ఇలానే ఉండాలి, అప్పుడే టమాటా రైస్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా మీకు. సో మరి ఎక్కువ రైస్ యాడ్ చేసేసి దాన్ని ప్లెయిన్గా ఇట్లా తెల్ల తెల్లగా చేసేసుకోకండి, కొంచెం ఈ టెక్స్చర్ అనేది ఉండాల్సిందే టమాటా రైస్ అంటే. సో ఫైనల్గా నేను ఇక్కడ కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. కొంపదీసి వీడియో నైట్ చూసారండి, చూసారంటే ఇంకంతే సంగతి, క్రేవింగ్స్తో చచ్చిపోతాము. దయచేసి మార్నింగ్ మాత్రమే చూడండి. నైట్ చూసినా మార్నింగ్ వరకు వెయిట్ చేసి మార్నింగ్ ట్రై చేయండి. ఎందుకంటే నాకు అలాంటి క్రేవింగ్సే ఉంటాయి కాబట్టి నేను మీతో చెప్తున్నాను. నైటే చూస్తాను ఎప్పుడు చూసిన వీడియోస్ ఫుడ్ అనేది. మార్నింగ్ ఎప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు చేయాలా, ఇలా ఉంటుంది నా మైండ్ సెట్. సో అలానే మీరు కూడా ఉంటారని నేను అనుకుని మీకు చెప్తున్నాను. అండ్ ప్రాసెస్లోకి వచ్చేస్తే కొత్తిమీర యాడ్ చేసాక వెంటనే స్టవ్ బంద్ చేయకూడదండి. కొంచెం ఒక 5 మినిట్స్ ఇలానే స్టవ్ పైన ఉండాలి.
లిడ్ పెట్టేసుకోండి 5 మినిట్స్ వరకు. తర్వాత మళ్ళీ లిడ్ తీసేసేయండి. ఆ 5 మినిట్స్ తర్వాత ఫుడ్ సర్వ్ చేసేసుకోవడమే, అంతే అయిపోయిందండి. చాలా సింపుల్గా అని మీకు కూడా తెలుస్తుంది కదా. Thanks for watching.